అయితే మొదటగా కొరమేను చేపల పోషణకి సంబంధించి ఎంతవరకు రైతులకు లాభసాటి ఉంటుంది?
కొరమేను చేపల్లో మామూలుగా ఏంటంటే రెండు మూడు రకాలుగా ఉంటుందండి.
ఉమ్.
ఒకటి వచ్చేసరికి సాయిల్ కల్చర్లో ఒకటి ఉంటుంది, నెక్స్ట్ షీట్ కల్చరు లేకపోతే బయోఫ్లాక్ ట్యాంక్స్ కల్చర్లో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ మెథడాలజీస్లో ఏంటంటే మనం వేసుకునే విస్తీర్ణం ఎంతైతే ఉందో ఆ విస్తీర్ణంలో మనం ఎంతెంత వరకు వేయచ్చు, ఎంతెంత నెంబర్ వేస్తే మనకెంత అంటే మనం ఎక్కువ నెంబర్ వేసుకుని కల్చర్ సక్సెస్ రేట్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ దాంట్లో ఏంటంటే మనకి దిగుబడులు పెరిగినా కానీ కొన్నిట్లో ఏంటంటే మనకి ఖర్చు అనేది పెరుగుతుంది.
ఉమ్.
ఎందుకంటే ఎఫ్సిఆర్స్ పెరుగుతాయి అన్నమాట.
ఉమ్.
ఎందుకంటే డెన్సిటీ ఏరియా తక్కువ ఏరియాలో ఎక్కువ వేసినప్పుడు మనకేంటంటే ఖర్చు అనేది పెరుగుతుంది.
ఉమ్. పెరుగుద్ది.
సో అదే విస్తీర్ణాలు ఎక్కువ ఎక్కువ ఏరియాలో వేసినప్పుడు మనకేమైపోతుంది అంటే మనకేంటంటే మిగులుబాటు అనేది ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
ఈ మిగులుబాటు ఎక్కువ ఉండే దాంట్లోనే మనం ఎక్కువ కల్చర్ చేయడానికి మనం ప్రిఫరెన్స్ అనేది రైతులకు కానీ లేకపోతే మిగతా ఎవరికైనా కానీ కొన్ని ఎన్జిఓ గ్రూప్స్ కూడా కలిపి కంబైన్డ్గా కలిపి చేస్తూ ఉంటాయి అన్నమాట.
ఉమ్.
సో రైతులకి కొంచెం సబ్జెక్ట్ నాలెడ్జ్ నేర్పించి కొన్ని చేస్తూ ఉంటాయి అన్నమాట.
ఉమ్.
వాటికి కూడా ఏంటంటే కంపల్సరీ ఏంటంటే మనకేంటంటే మినిమం టు మినిమం ఒక ఫస్ట్ స్టార్ట్ చేసే వాళ్ళకి బయోఫ్లాక్ ట్యాంకులు అనుకోండి, మినిమం టు మినిమం ఒక ట్యాంకు రెండు ట్యాంకులతో స్టార్ట్ చేయమంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండోది వచ్చేసరికి మనకి వచ్చేసరికి అదే చెరువు అనుకోండి, సాయిల్ కల్చర్ ఏదైనా అనుకోండి, మట్టి దాంట్లో ఏదైనా అనుకోండి, మట్టి దాంట్లో వచ్చేసరికి ఒక పావు ఎకరం నుంచి స్టార్ట్ చేయమంటాం.
ఉమ్. ఉమ్.
అదే షీట్ కల్చర్ అయినా కానీ మినిమం టు మినిమం పావు ఎకరంలో నుంచి అనేది స్టార్ట్ చేయమని చెప్పేసి చెప్తాం అనమాట.
రైట్.
కానీ మీ దీంట్లో వచ్చేసరికి మనకి ఎంతవరకు లాభాలు అనేది చూసుకుంటే ఒక పావు ఎకరం అంటే మనం పర్ పర్ఫెక్ట్గా చేస్తే ఒక పావు ఎకరం మీద ఒక నాలుగు లక్షల వరకు సంపాదించుకోవచ్చు అండి.
ఉమ్. ఉమ్.
అంటే ఎకరం మీద ఒక పదహారు లక్షల దాకా సంపాదించుకోవచ్చు.
హుహు.
దీంట్లో ఏంటంటే మన నాలెడ్జ్ అనేది పెంచుకోవాలి ఫస్ట్.
ఉమ్.
నాలెడ్జ్ పెంచుకుని ఇది చేయాలంటే ఫస్ట్ ఏంటంటే చిన్నదాంతో మీరు మొదలెట్టండి.
ఉమ్.
చిన్నదాంతో మీద మొదలెడితే అప్పుడు ఏమవుతుంది అంటే మీకు లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ రోగాలు ఎన్ని ఉన్నాయి, రోగాలు వచ్చినప్పుడు ఏ మెడిసిన్స్ వాడాలి, ఏ వాడితే బెటర్ ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ మనకు అర్థమవుతుంది.
ఉమ్.
సో అట్లా దిగుబడులు రావాలి, at the same time knowledge రావాలన్నప్పుడు కల్చర్ సక్సెస్ఫుల్గా కావాలన్నప్పుడు మనం ఇది చేయొచ్చు.
ఉమ్.
ఇప్పుడు మన దగ్గర వరకే మనకి మనం ఏంటంటే తక్కువ నెంబర్లో చేస్తాం అనమాట.
ఉమ్.
అదే ఇదే కొరమేన్ని మన చైనాలో వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక ఎకరానికి అరవై టన్నులు తీస్తారు.
ఉమ్.
మన మీద మూడు రెట్లు తీస్తారు వాళ్ళు, మూడు రెట్లు కాదు నాలుగైదు రెట్లు ఎక్కువ తీస్తారు.
ఉమ్. మ ఉమ్.
ఎట్లా తీస్తున్నారు అంటే మనకేంటంటే ఆ నాలెడ్జ్ అనేది మనం ట్రాన్స్ఫర్ చేసుకోవటంలో మనం ఏంటంటే విఫలం అవుతున్నాం కొన్ని.
ఓకే.
కో ఆ నాలెడ్జ్ అనేది బ్రీడ్స్ కొని కొరమేన్ని ఎన్ని రకాలుగా వాళ్ళు దానికి కృషికి ముప్పై సంవత్సరాలు కష్టపడ్డారు, ఆ థర్టీ ఇయర్స్ కష్టపడ్డారు కాబట్టి ఆ నాలెడ్జ్ మనకు రావటానికి కానీ ఏదైనా కానీ మనం చేసుకోవాల్సింది మనం మినిమం టు మినిమం మనం ఒక దాన్ని దాన్ని ఈజీగా మనం అడాప్ట్ చేసుకుంటే అది వన్ టు టూ ఇయర్స్లోనే మనం దాన్ని రెటిఫై చేయగలం అనమాట.
ఉమ్. ఎస్. అసలు మీరు ఇది చెయ్యాలి అని అనుకునేటప్పుడు అంటే ఇందులోకి రావాలి అని మీకు అసలు ఎందుకు అనిపించింది?
ఇది ర- ఇందులో రావాలని అనుకున్న యాక్సిడెంటల్గా వచ్చింది. అసలు మామూలుగా మేము మొదట్లో తెల్ల చేపల నుంచి మొదలెట్టాం అనమాట.
ఓకే. హుహు.
సో తెల్ల చేపల నుంచి మొదలెట్టినప్పుడు మాకేంటంటే తెల్ల చేపల్లో అంత దిగుబడులు కానీ అంత లాభసాయిట్ లాభసాయంగా ఉండదు అనేది అర్థమైనప్పుడు తక్ అంటే మనకు ఉండే విస్తీర్ణం తక్కువ.
రాలేదు. హ్మ్. హ్మ్.
మనకు ఒక ఎకరం రెండు ఎకరాల్లో ఉందనుకోండి, తెల్ల చేపలు వేస్తే దిగుబడులు రావు, దాని మీద చేసినా కానీ అంత లాభసాటిగా ఉండదు.
హ్మ్.
సో అది ఉన్నప్పుడు వేరేది ఏదైనా యూనిక్నెస్తో చేయాలని చెప్పేసి మనం కొరమేను అనేది మొదలెట్టాం అనమాట.
హ్మ్.
అప్పుడు మేము మొదలెట్టే టైంలో ఇప్పుడు చాలా బె- అన్ని అవకాశాలు ఉన్నాయి, కానీ మేము చేసేటప్పుడు వచ్చేసరికి మినిమం అసలు ఫీడ్ అనేది ఉండేది కాదు, ఫీడ్ అవైలబిలిటీ ఉండేది కాదు.
హ్మ్.
అసలు డిసీజెస్ గురించి ఎవరైనా చెప్పేవాళ్ళు ఉన్నారంటే డిసీజెస్ గురించి చెప్పడానికి లేదు.
హ్మ్.
అప్పుడు అసలు మేము దాదాపు పది లెవెన్ ఇయర్స్ అయిపోయింది. ఆ టైంకి వచ్చేసరికి ఏవి ఇంత టెక్నాలజీ కూడా లేదు అప్పుడు.
హ్మ్. అందుబాటులో లేదు. అందుబాటులో లేదు. హ్మ్.
లేనప్పుడు మాకేంటంటే మీకు మాకు మేమే కొంచెం తిప్పలు పడి కొంచెం ఇది చేసుకుని ఓహో ఇట్లా చేయాలన్నమాట అని మార్చుకుంటూ మార్చుకుంటూ చేసుకుంటూ వచ్చాం.
అప్పుడు పెద్దగా యూట్యూబ్స్ కూడా సోషల్ మీడియాస్ కూడా ఇన్‌ఫ్లూయెన్స్ లేదు.
యూట్యూబ్స్ లేదు అసలు లేదు అప్పుడు, ఇంత ఇంటర్నెట్ అంత ఇది అనేది లేదనమాట.
మరి ఎలా సార్? ఎలా దీన్ని అభివృద్ధి చేశారు?
చాలా కొంచెం తిప్పలుగా ఎట్లా అంటే మనకి మేత కూడా ఏంటంటే మనం ముద్దల్లాగా చేసి ఎండు చేపలు, రొయ్యలు, పోటు ఇవన్నీ యాడ్ చేసుకుని ముద్దల్లాగా చేసి చేయాల్సి వచ్చేది అనమాట.
ఆ! హ్మ్. ఓకే.
అప్పుడు డిసీజెస్ కానీ కంట్రోల్ ఆల్మోస్ట్ నాది ఫస్ట్ మేము క్రాప్ మొదలెట్టినప్పటి నుంచి ఒక three two and half years failures అయినాయి.
ఆ! ఓకే.
అంటే అప్పుడు తెలియదు కాబట్టి two and half years fail. ఆ ఫెయిల్యూర్స్ అయిన తర్వాత మాకు కల్చర్ అనేది తర్వాత ఇప్పుడు ఇప్పుడున్న కల్చర్కి అసలు అప్పుడు కల్చర్కి చాలా అసలు ఏదైనా చాలా ఈ ఇప్పుడు కల్చర్ మాకు చాలా ఈజీ అనమాట అసలు అసలు అందుబాటులో ఉంది.
చిన్న చింత. అర్థం. చాలా తేడా. అదే. ఇప్పుడు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి.
ఇప్పుడు ఏంటంటే మే ఫీడ్ అవైలబిలిటీ ఉంది.
ఓకే.
ఫీడ్లో కూడా సైజెస్ వస్తున్నాయి. చిన్న చిన్న పిల్లల మేతకి చిన్న పిల్లలు ఉంది, పెద్దదానికి పెద్ద సైజు వాటికి పెద్ద మేతలు ఉన్నాయి.
ఓహ్! హ్మ్.
అట్లా మేతలు ఉండేసరికి మనకి ఏంటంటే ఈజీ అయిపోతుంది.
ఈజీ అయిపోయింది. ఆ! యెస్.
నెక్స్ట్ ఇప్పుడు నర్సరీ అప్పటికి బయోఫ్లాక్ ట్యాంక్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ లేవు అప్పుడు.
హ్మ్.
గ్రో అవుట్ కల్చర్ కానీ మనకి ఏంటంటే నర్సరీ ట్యాంక్స్ కానీ ఇవన్నీ మనకేంటంటే ఈజీ, ఇంకా ఈ టైప్ ఆఫ్ చేసుకుంటే ఇలా ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. హ్మ్.
సో మనకేంటంటే మన ఇంటెన్షన్గా మనం ఎన్ని మార్చుకుంటూ ఉంటే ఎలా బాగుంటుంది అని చెప్పేసి మనం చూసుకుంటూ వచ్చాము.
హ్మ్. యెస్.
హ్యాచరీస్లో కూడా ఇంప్లిమెంటేషన్స్ చాలా వచ్చినాయి అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడే ఉందనుకోండి ఎగ్జాంపుల్గా, మనకు ఒక హ్యాచరీ యూనిట్ ఎక్కువ తీయలేదన్నమాట ఉత్పత్తి.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు మీకు అదే చైనా చూస్తే ఒక ఒక వంద ఒక హ్యాచరీ వచ్చేసరికి ఒక కోటి పిల్ల ఉత్పత్తి చేస్తుంది, అంత ఉత్పత్తి చేస్తుంది.
ఓహ్!
మొత్తం వంద హ్యాచరీలు ఒక చైనా మొత్తానికి సరిపోయేటట్టు ఉంటుంది అనమాట అది.
హుహుహు.
సో అది మనకిను వాళ్ళకున్న వ్యత్యాసం.
వ్యత్యాసం.
అండ్ మనకు కొరమేను ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి మూడు వందల నుంచి అంటే లీస్ట్ రేట్ మూడు వందల నుంచి నాలుగు వందల వరకు వేసుకోండి.
హ్మ్.
అదే చైనాలో ఇప్పుడు రెండు వందల రూపాయలు రేటు.
హ్మ్.
సో దిగుబడులు ఉన్నాయి, అట్ the same time రేట్లు కూడా అంటే ఫార్మర్కి కానీ అట్ the same time రైతు రైతు పరంగా కానీ ఏదైనా కానీ మళ్ళీ లేకపోతే వినియోగదారుడు కూడా మనకి తక్కువ తక్కువ ఖర్చులు తక్కువ అవైలబిలిటీలో దొరికిపోతుంది అది.
రేట్లు కూడా కొనేవారికి కానీ. ఎస్ ఎస్
సో అది డిఫరెన్స్ అండి.
అయితే నవీన్ గారు, ఇప్పుడు కొరమేను చేపల పోషణ చేపట్టాలి అని అనుకునే ఈ పోషణదారులకి మీరు ప్రాథమికంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఏం చెప్తారు?
ప్రాథమికంగా చేయాలంటే ఫస్ట్ వాళ్ళు ఎలా చేయాలనుకుంటున్నారో ఫస్ట్ డిసైడ్ అవ్వాలండి. ఈ మూడు పద్ధతులు ఏవైతే చెప్పానో ఆర్ఏఎస్ పద్ధతి అయితే నేను ప్రిఫర్ చేయనండి.
ఓకే.
ఎందుకంటే అంత పెట్టుబడి పెట్టేసి ఈల్డింగ్స్ దానికి అంత ఇన్వెస్ట్మెంట్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మీరు అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టద్దు అంటాను. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా మీరు ఏంటంటే ఫస్ట్ దీనికి ఏంటంటే మేత కాస్ట్ ఎక్కువ, ఇంచుమించు వంద రూపాయల దాకా ఉంటుంది మనకు ట్రాన్స్పోర్ట్తో కలిపి వంద రూపాయల దాకా అవుతుంది. ఈ వంద రూపాయలు అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఖర్చు పెట్టేస్తే ఫైనల్గా ఏంటంటే దాని మేతకు అనేది ఖర్చు పెట్టలేరు.
అవును.
చాలామంది వచ్చేసరికి ఫస్ట్ పిల్లలు వేస్తారు, పిల్లలు తెచ్చేస్తారు, వేసేస్తారు, తర్వాత మేతకైనా వేసేసరికి మేత దగ్గర డబ్బులు ఉండవు.
ఓకే.
ఆ మేత దగ్గర డబ్బులు ఉండకపోయేసరికి నష్టపోతాడు. ఆ నష్టపోకుండా ఉండాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని తక్కువ చేసుకుని ఫస్ట్ ఇంత నెంబర్ వేద్దాము, ఇంత నెంబర్ వేద్దాం, ఎంత తక్కువలో వేద్దాం, ఎన్ని ఇది ఉంటుంది, సక్సెస్ రేట్ ఏది ఎక్కువ ఉంటుంది మా అలాంటి అనుభవజ్ఞులు కానీ లేకపోతే మీరు ఎవరైనా కనుక్కున్నా కానీ కనుక్కుంటే మినిమం టు మినిమం ఒక ఐడియా వస్తుంది.
ఫీడింగ్.
ఓ ఇంత చేయాలి, ఇంత కల్చర్ చేయాలి, ఇంత ఏరియా కావాలి, ఇంత ఏరియాలో ఏ టైపు పిల్ల వేసుకోవాలి, ఏ టైప్ సీడ్ వేసుకుంటే బాగా బెటర్ గ్రోత్ వస్తుంది, ఎన్ని మంత్స్లో మనం ఈల్డింగ్ చేసుకోవచ్చు, రోగాలు రాకుండా ఉండి ఎట్లా మేనేజ్మెంట్ చేసుకోవాలి, ఇవన్నీ మనకు రైతులు అనేది ఫస్ట్ అవి నేర్చుకుంటే చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే మేము వర్క్షాప్స్ ఇంతవరకు పెట్టేవాళ్ళం, ఇప్పుడు వర్క్షాప్స్ కూడా కాకుండా జస్ట్ వచ్చినప్పుడు మాతో మాట్లాడినప్పుడు క్లియర్గా చెప్పేస్తున్నాం అనమాట.
ఓకే.
సో వాళ్ళకు వచ్చే ఒక హాఫ్ అన్ అవర్, ఎందుకంటే వర్క్షాప్స్ చెప్పినా కానీ వాళ్ళకి ప్రాక్టికల్గా చేసేటప్పుడు అది మిస్ అయిపోతున్నారు అనమాట. సో ప్రాక్టికల్గా ఏంటంటే ప్రాక్టికల్ చేసే చేసేటప్పుడు కల్టివేషన్ కానీ ఎట్లా చేయాలన్నది అదే మిస్టేక్స్ చేయటం వల్ల, ఎందుకంటే దానికన్నా బెటర్ వాళ్ళు కంటిన్యూ రెగ్యులర్ టచ్ ఉండాలి. ఒక వేసినాక మళ్ళీ పిల్ల వేసేసినా మాకు అన్నీ వచ్చేసినాయి అనుకోవటం కాదు, ఒక వన్ టు టూ మంత్స్ ఒక క్రాప్ వరకు సైక్లింగ్ వరకు టచ్లో ఉంటే ఈజీగా కల్టివేషన్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి రైతులకి.
ఎస్.
అది
అయితే నవీన్ గారు, ఫింగర్లింగ్స్, ఇయర్లింగ్స్ అంటే ఏంటి, రైతులకు అర్థమయ్యే పద్ధతులు చెప్పు.
ఫింగర్లింగ్స్ ఇయర్లింగ్స్ అంటే ఇదే ఫింగర్లింగే ఉంటుంది. ఫింగర్లింగ్ అంటే మనకి మూడు ఇంచులు, రెండు నుంచి మూడు ఇంచుల వరకు వచ్చేది ఏదైతే ఉందో ఫింగర్లింగ్ అంటాం అనమాట. ఇదే ఫింగర్లింగ్ని ఇయర్లింగ్ కూడా అంటారు. ఇయర్లింగ్ అంటే డిఫరెన్స్ ఏంటంటే అదే సైజు ఉంటుంది కానీ దానికి సంవత్సరం వయసు ఉంటుంది, దీనే పాత పిల్ల అంటారు కూడా. సో దీని వయసు పెరిగిపోయినప్పుడు దాన్ని ఏంటంటే గ్రోత్ కానీ అనమాట, దీని గ్రోత్ కానివ్వం అనమాట.
ఓకే.
గ్రోత్ కానివ్వకుండా దాన్ని అలానే మనకేంటంటే ఏజ్ పెంచుతుందని. ఏజ్ పెంచినప్పుడు ఏమైపోతుంది అంటే ఆ ఏజ్ పెంచి మనము గ్రోత్ కాకుండా అలా ఉంచినప్పుడు ఏమైపోతుంది అంటే అదే తీసుకెళ్ళి మళ్ళీ మనం చెరువులో వేసినప్పుడు చాలా ఫాస్ట్గా ఎదుగుదల ఉంటుంది.
ఓకే. ఓకే.
దానికి అంటే ఈ పిల్లకి ఆ పిల్లకి రేటు డిఫరెన్స్ ఉంటుందండి.
రేట్ డిఫరెన్స్ ఉంటుంది, గ్రోత్ గ్రోత్లో పర్ఫార్మెన్స్ కూడా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
అక్కడ ఏంటంటే రైతులకి ఏంటంటే రేట్ తక్కువ వస్తుందని చెప్పేసి మామూలుగా తీసేసుకుంటారు, అది ఫెయిల్యూర్ అవుతారు అనమాట.
హ్మ్.
సో అదేమో గ్రోత్ రాదు, ఎంత ఫీడ్ అయినా ఫీడ్ కన్జంప్షన్ ఎక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఏంటంటే హ్యాచరీ వాళ్ళకి ఒక ఎక్స్ప్రెస్ మనకేమంటారు భారం కూడా అనమాట.
హ్మ్.
ఎందుకంటే ఖర్చు ఎక్కువ అవుతుంది వాళ్ళకి.
ఓకే.
వన్ ఇయర్ వరకు దాంతో ఇంచుమించు వన్ ఇయర్ కాకపోయినా అట్లీస్ట్ ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ అయితే దాన్ని ఎక్స్ట్రా అడిషనల్గా పెంచుతారు.
హ్మ్.
పెంచినప్పుడు ఏమైపోతుంది అంటే ఖర్చు అనేది మనకి దాని మీద కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది.
ఖర్చు.
సో ఖర్చు అయినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి ఏంటంటే దాని మీద ఏంటంటే ప్రైజింగ్ అనేది ఎక్కువ చెప్తారు, అది డిఫరెన్స్ ఉంటుంది అనమాట.
ఓకే.
Fingerling, yearling differences, growth performance and fast మనకి ఈల్డింగ్ ఫాస్ట్ రావడానికి అంటే దాని ఏజ్ మెచ్యూరిటీ కూడా ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో అది డిఫరెన్స్ అండి ఇయర్లింగ్కి.
హ్మ్. రైట్. అయితే నవీన్ గారు, ఈ మధ్య కాలంలో ఇటు వియత్నాం కానివ్వండి, బంగ్లాదేశ్లో కానివ్వండి, కొరమేను చేపల మార్కెట్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అవును,
అయితే నాటు కొరమేనుకి వీటికి ఉన్న తేడా ఏంటి వివరించండి.
అసలు ఇవన్నీ వచ్చినాయన్నీ నాటు కొరమేను నుంచేనండి. నాటు కొరమేను అనేది ఫస్ట్ మొదలైంది మనకి ఏదైతే ఉందో ఇప్పుడు మన దగ్గర సైంటిఫికల్ నేమ్ చెనాస్ట్రైటస్ అంటారు. ఈ చెనాస్ట్రైటస్ ఏదైతే ఉందో కంప్లీట్గా ఈ చెనాస్ట్రైటస్ని మనకి ఈ వియత్నాం ఫస్ట్ డెవలప్ చేసింది ఏంటంటే దీన్ని మేతకు అలవాటు చేశారు. ఫస్ట్ మేతకు అలవాటు చేసి దాన్ని దాని నుంచి పిల్లల్ని ఉత్పత్తి చేసి మళ్ళీ దాన్ని దాని పిల్లల్ని మళ్ళీ ఉత్పత్తి చేశారన్నమాట.
ఉత్పత్తి చేసి. హ్మ్.
అలా జనరేషన్స్ ఇప్పుడు మనకి బ్రాయిలర్ కోళ్ళలో ఎట్లా అయితే జనరే జనరేషన్స్ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వచ్చారో అలానే మనకి ఏంటంటే ఈ బ్రీడ్ని కూడా అలా డిఫరెన్స్ చేసుకుంటూ వచ్చారు.
ఆ! జ హ్మ్. హ్మ్. హ్మ్.
మన దగ్గర వచ్చేసరికి ఇండియాలో సిక్స్ జనరేషన్స్ వరకే చేశారు, కానీ వాళ్ళు థర్టీ జనరేషన్స్ ఇంప్లిమెంట్ చేశారన్నమాట.
హ్మ్.
సో ఆ ఇంప్లిమెంట్ చేసేసరికి ఏమైపోతుంది అంటే దాని ఎఫ్సిఆర్ అంటే ఫీడ్ కాస్ట్ కన్జంప్షన్ రేషియోస్ ఏదైతే ఉందో తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేసరికి మనకి గ్రోత్ పర్ఫార్మెన్స్లో కూడా చాలా బాగా దిగుబడులు కానీ ఎక్కువ వేయచ్చు. అండ్ నెంబరింగ్ అంటే ఎకరానికి మామూలు కొరమేను నాటు కొరమేను వచ్చేసరికి ఎకరానికి వచ్చేసరికి ఎనిమిది వేల నుంచి పదివేలు ఇస్తే ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఇదే వియత్నాం కొరమేను ఎకరానికి నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు మినిమం టు మినిమం మన ఇండియాలో అయితే ఇరవై వేలు వరకు వేయటానికి వైబిలిటీ ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే ప్రాక్టీసెస్ బట్టి ఉంటుంది అది.
ఎస్. అయితే వ్యాధులు రాకుండా కొరమేను పోషణలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అది వ్యాధులు మెయిన్ ఏంటంటే అంటే ఫస్ట్ మనకేంటంటే వాటర్ పారామీటర్స్ చూసుకోవాలి. Water parameters, next next water quality ఒకటి, నెక్స్ట్ ఫీడ్ యొక్క ఫీడ్లో స్లడ్జ్ వేస్టేజెస్ ఉంటాయి, next fee next feed contaminations కాకుండా చూసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఫ్రెష్ స్టాక్ తెచ్చుకోవాలన్నమాట.
ఓకే.
ఫ్రెష్ స్టాక్ తెచ్చుకుని ఎక్కువ రోజులు మనము దాన్ని స్టోరేజ్ పెట్టేసుకోవటం కన్నా మనం ఏంటంటే ఫ్రెష్ స్టాక్ పెట్టుకున్నప్పుడు మనకేంటంటే ఏమన్నా మళ్ళీ నెక్స్ట్ వర్షం పడి కానీ ఇట్లాంటి ఆ డ్రై ఏరియాలోనే ఉంచాలే కానీ వర్షాలు పడటం అలాంటి మేత మీద పడద్దు అనమాట.
హ్మ్.
అది పడినప్పుడు ఏంటంటే ఫంగస్ ఏర్పడుతుంది.
హ్మ్.
ఆ ఫంగస్ తిన్న ఏదన్నా లైట్ ఫంగస్ ఉన్నా కానీ ఆ ఫిష్ ఫీడ్ వచ్చేసరికి మనకి డి డిసీజ్ అయిపోతుంది. దీనికి కూడా కొరమేనకి కూడా డిసీజ్ వస్తుంది.
హ్మ్.
అదొకటే కాకుండా మనకేంటంటే కింద స్లడ్జ్ విషయాల్లో కానీ లేకపోతే ఇంకా మనకేంటంటే బ్యాక్టీరియల్ ప్యాథోజన్స్ అంటారు, పారాసైట్స్ వల్ల కానీ, లేకపోతే ఇంకా మనకి వైరల్ లోడ్స్ ఉంటాయి, ఈ వైరల్ లోడ్స్ వల్ల కూడా ఉంటుంది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
దీనికి మనకేంటంటే డిసీజ్ వచ్చినాక కాదండి, ముందు డిసీజ్ రాకుండానే ప్రివెన్షన్స్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ప్రివెన్షన్స్ చేసుకోవాలంటే ఏంటంటే మనం వీక్లీ కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి శానిటైజేషన్ ఉండాలి.
హ్మ్.
అట్ the same time మనం ఏంటంటే ఫర్మెంటేషన్ ప్రాసెస్ ఆటోమేటిక్గా ఈ యొక్క స్లడ్జ్ పీకల్ మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఆప్టిమైజేషన్ చేసుకోవాలి.
హ్మ్.
అండ్ బయో ఎంజైమ్స్, మనకి బయో ఎంజైమ్స్ ఇవ్వటం కానీ, ఈ ఎంజైమ్స్ ఇచ్చినప్పుడు కూడా మనకి ఆటోమేటిక్గా ఏంటంటే మనకేంటంటే ఫీడ్కి కానీ ఫిష్కి కానీ కావాల్సిన క్వాలిటీ పారామీటర్స్ ఏవైతే ఉంటుందో దాని అబ్జార్ప్షన్ కెపాసిటీ అనేది పెరుగుతుంది.
హ్మ్. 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 ఓకే.
అట్లానే ఇమ్యూనిటీ బేస్ కూడా పెరగాలన్నప్పుడు మనకేంటంటే లైక్ విటమిన్ సి కానీ ఇట్లాంటివి కూడా మనం ఇస్తూ ఉంటాం అనమాట.
హ్మ్.
ఇలా ఇచ్చినప్పుడు మనకేంటంటే ఫిష్ యొక్క ఇమ్యూనిటీ బేసెస్ కానీ దాని యొక్క గ్రోత్ పర్ఫార్మెన్స్ కానీ మనకి మనకి తట్టుకోవడానికి ఉంటుంది. లైక్ ఎప్పుడంటే మనకి ఇప్పుడు ఏదైనా డిసీజ్ బ్యాక్టీరియా కానీ ఒక వైరల్ కానీ ఏదైనా అటాక్ అయినా కానీ విటమిన్ సి ఏంటంటే దాన్ని ఇది ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. At the same time it's ఒక టై ఒక kind of stress stress guard కింద మనకు ఉపయోగపడుతుంది అనమాట.
హ్మ్.
సో అట్లా కూడా మనం ఏంటంటే ఫీల్డ్లో సప్లిమెంట్స్ కూడా ఉంటాయి అనమాట, హెర్బల్ సప్లిమెంట్స్ కూడా ఉంటుంది.
హ్మ్.
అదే హెర్బల్ని డైరెక్ట్ మనం వాటర్లో ఇచ్చామనుకోండి కంటామినేషన్ అయిపోతుంది.
హ్మ్.
సో కంటామినేషన్ కాకుండా ఉండాలి, ఫీడ్లో ఇవ్వాలన్నమాట. ఏంటంటే ఆ హెర్బల్స్ ఏవైతే ఉన్నాయో మాకు చెప్తే మేము కంప్లీట్ ఇస్తాము.
ఓకే.
దానికి ఎంత ఎంత డోసేజెస్ ఉంటుంది, ఏదైతే ఎంతెంత డోసేజ్ ఇవ్వాలి అనేది ఉంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎట్లానే లివర్ ఎఫెక్ట్ కావద్దు, లివర్లో కూడా ఎందుకంటే ఫీడ్ ఇచ్చినప్పుడు ఏంటంటే లివర్ కూడా ఎఫెక్ట్ అయ్యి టాక్సిక్ అవుతుంది అన్నమాట.
ఓకే. ఓకే.
సో ఆ టాక్సిక్ కాకుండా ఉండాలంటే మనం ఈ ఈ మనకేంటంటే ఈ మెడిసి మెడికేషన్స్ ఏవైతే ఉన్నాయో రెగ్యులర్గా మనం ఇది చేసుకున్నప్పుడు మనకు చాలా తక్కువ అవుతూ ఉంటుంది అన్నమాట.
అవుతా ఉంది. యెస్. అయితే హ్మ్.
మినిమైజ్ చేసుకోవాలి మనం.
అయితే ఆహ్, నవీన్ గారు, కొరమేను చేపల పోషణలో నూతన టెక్నాలజీ అనేది అవసరం ఉందా? మీరు ఎలాంటి పద్ధతుల్ని అనుసరిస్తారు?
నూతన టెక్నాలజీ కంపల్సరీ అవసరం ఉందండి. ఎందుకంటే ఓల్డ్ పద్ధతిలో చేసుకుంటా వస్తే మనకేంటంటే దిగుబడులు ఆశించిన దిగుబడులు రావండి.
హ్మ్.
మనకి కల్టివేషన్ ప్రాక్టీసెస్ అక్కడ మిస్ అయిపోతాం.
హ్మ్.
మనకి దిగుబడులు కావాలి, అట్ the same time ఎక్స్పెక్టేషన్స్లో మనకేంటంటే మనకేంటంటే ఎప్పటికప్పుడు మనకేంటంటే న్యూ టెక్నాలజీ అడాప్ట్ చేసుకున్నప్పుడు మనం ఏంటంటే కాస్టింగ్ అనేది కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అనేది తగ్గించుకుంటూ ఉంటాం అనమాట.
న్యూ టెక్ తగ్గించుకుంటాం. హ్మ్.
కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించుకుంటా మనం ఇది చేసుకున్నప్పుడు ఇప్పుడు కొత్తగా రీసెంట్లీ కోపీ బోర్డ్స్ అనేది వచ్చింది. ఆ కోపీ బోర్డ్స్ కల్చర్ కూడా వాడుతున్నారు. దాంట్లో ఏంటంటే ఎఫ్సిఆర్ తగ్గించుకోవడానికి అనమాట.
హ్మ్. ఓకే.
అట్లా అట్లా అట్లానే ప్రోబయోటిక్స్ ఫర్మెంటేషన్తో చేసినప్పుడు కూడా మనకి ఎఫ్సిఆర్స్ అనేది తగ్గుతూ ఉంటాయి అనమాట.
హ్మ్.
సో ఈ మెథడాలజీ చేసినప్పుడు కాకపోతే ఏంటంటే మనకేంటంటే పర్టికులర్ స్ట్రెయిన్స్ని ఎంతవరకు క్వాలిటీ ఆఫ్ స్ట్రెయిన్స్ ఎంత వాడుతున్నాం అనేది మనకు తెలియాలన్నమాట. సో అది వాడుతున్నప్పుడు మనకు బెటర్ రిజల్ట్స్ అనేది వస్తుంది.
యెస్. హ్మ్.
మేము వాడే పద్ధతిలో ఏంటంటే ఫస్ట్ ఇంతవరకు ఏంటంటే మనం సాయిల్ కల్చర్స్ ఎక్కువ ప్రిఫర్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు సాయిల్ కల్చర్స్ చాలా తక్కువ చేస్తున్నాం.
హ్మ్.
మనకేంటంటే షీట్ కల్చర్స్ లైక్ ఏంటంటే ఒక ఇప్పుడు ఎకరానికి వచ్చేసరికి అదే ఎకరానికి వచ్చేసరికి మనకు మామూలుగా పదివేల నుంచి పన్నెండు వేలు వేస్తే ఇక్కడ పావు ఎకరంకి వచ్చేసరికి ఆరు వేల నెంబర్ ప్రిఫర్ చేస్తున్నాం.
ఓకే.
అంటే డబల్ డబల్ అనేది ప్రిఫర్ చేస్తున్నాం.
ఉమ్.
ఎందుకనంటే దీనిలో ఒక స్లడ్జ్ మీటర్స్ కానీ ఏవైనా కానీ రిమూవ్ చేయడానికి వైబిలిటీ అవుతుంది.
ఉమ్.
ఈవెన్ మనం ఒక డ్రాప్ వాటర్ లేకుండా కానీ కంటామినేషన్ కాకుండా మొత్తం ఎంటీ చేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పెట్టుకోవచ్చు. అదే సాయిల్లో అనుకోండి పట్టుబడి చేయటానికి కూడా కష్టం అనమాట. మళ్ళీ కాలేసి బురదలో దిగిపోతుంది.
ఉమ్.
అట్లా ఉన్నప్పుడు ఏమైపోతుందో ఫిష్ ఆ బురద మింగటం, చచ్చిపోవటం, ఇట్లాంటి మోర్టాలిటీ ఇష్యూస్ చాలా ఉంటాయి అన్నమాట. సో అట్లా కాకుండా ఉండని షీట్ కల్చర్స్ని ఎక్కువ ప్రిఫర్ చేయటంని మనం యూటిలైజ్ చేస్తున్నాం అన్నమాట. షీట్ కల్చర్స్లో మనకి కల్టివేషన్ చేసినప్పుడు సక్సెస్ రేట్స్ ఎక్కువగా ఉంటున్నాయి అన్నమాట.
ఉమ్.
అండ్ స్లడ్జ్ని కూడా రిమూవ్ చేయడానికి ఈజీగా ఉంది. కొన్ని మిషనరీ ఎక్విప్మెంట్స్ని కూడా కొన్ని మనం యూటిలైజ్ చేసుకున్నాము. ఆ యూటిలైజ్ చేసుకున్నప్పుడు మనకేంటంటే చాలా బెటర్గా మనం ఎంతవరకు చేయొచ్చు, ఏ విధంగా చేసుకుని మనం యూటిలైజ్ చేసుకుంటే బెటర్ అనేది కూడా మనం అర్థం చేసుకున్నాం అనమాట. సో మాకు దాంట్లో రిజల్ట్స్ ఏమనిపించిందంటే మనకు చాలా తక్కువగా ఏంటంటే మోర్టాలిటీ రేషియోస్ చాలా మినిమల్ అనమాట. ఒక త్రీ టు ఫోర్ పర్సెంట్ కన్నా అంతకన్నా ఎక్కువ లేదనమాట.
అయితే నవీన్ గారు, సాధారణంగా కొరమేను చేపల పోషణలో ఫీడ్ ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. అసలు అది తగ్గించుకోవాలంటే ఏం చేయాలి?
సో ఫీడ్ తగ్గించుకోవడానికి ఏంటంటే మనకేంటంటే మనం నెంబర్ ఆఫ్ ఇదేంటి ఎఫ్సిఆర్స్ అనేది తగ్గించుకోవాలండి. మనకేంటంటే ఫీడ్ యొక్క మనము దాని యొక్క విసర్జాలను కూడా ఆహారం కింద కన్వర్ట్ చేయగలిగితే మనకి ఫీడ్ అంటే చేప యొక్క తిన్న ఫుడ్ ఏదైతే ఉందో దాని విసర్జాలని మనం మళ్ళీ ఫీడ్ కింద కన్వర్ట్ చేయగలిగితే మనకు ఆటోమేటిక్గా ఎఫ్సిఆర్స్ అనేది నామినల్ అవుతాయండి. మామూలుగా ఏంటంటే మనకి ఈ కొరమేంది అంటే ఇంటెస్టైన్ ఇంటెస్టైన్ ఉన్న పేగు ఏదైతే ఉందో చాలా సన్నగా ఉంటుంది అన్నమాట.
అవును.
దీనికి హై ప్రోటీన్ ఫీడ్ కావాలి.
ఉమ్.
At the same time absorption అనేది తక్కువ ఉంటుంది అనమాట.
ఉమ్.
ఈ అబ్జార్ప్షన్ తక్కువ ఉండేసరికి ఏమైపోతుంది అంటే దీనికి హై ప్రోటీన్ ఉన్నప్పుడు సో ఏంటంటే దీని యొక్క పీ పీకల్ మ్యాటర్స్లో వేస్టేజెస్ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో దీన్ని మళ్ళీ మనం కన్వర్ట్ చేయగలిగితే మనకి ఎఫ్సిఆర్ చాలా మినిమల్ అవుతుంది. Minimum one to one point two లోపలనే చేసేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకేంటంటే వాటర్ కలర్స్ అందరూ ఏంటంటే ఏం చేస్తారంటే గ్రీన్ కలర్ అనేది అయిపోతుంది మనకు.
ఉమ్.
ఎందుకంటే దీని యొక్క ప్రోటీన్ ఎక్కువ కాబట్టి సన్లైట్ ఎప్పుడైతే మన సన్లైట్ పడినప్పుడు ఏంటంటే క్లోరోఫిల్ కంటెంట్లో మనకేంటంటే ఆల్గే అనేది ఫార్మేషన్ ఎక్కువవుతుంది.
ఓకే.
ఈ ఆల్గే ఫార్మేషన్ ఎక్కువ అయిపోయినప్పుడు ఏమైపోతుంది అంటే ఈ ఆల్గే నుంచి మనకేంటంటే మైక్రోసిస్ కింద కన్వర్ట్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. సో దీన్ని ఏంటంటే మనం రెగ్యులర్గా దీన్ని మినిమైజ్ చేసుకుంటూ వచ్చినప్పుడు మనకేంటంటే ఎఫ్సిఆర్స్ చాలా తగ్గుతుంది అనమాట.
ఉమ్.
ఎందుకంటే ప్రతి ఒక్క జీవి ఏదైతే ఉందో మనకేంటంటే ఈ ఈ ఫుడ్డే కాకుండా మనం ఇచ్చే ఫుడ్డే కాకుండా దాని న్యాచురల్ సబ్స్టెన్సెస్లో వాటర్లో ఉన్న కొన్ని ఆహారం కూడా తీసుకుంటుంది, వాటర్లో పుట్టే ఆహారాలను కూడా తీసుకుంటుంది అనమాట. కొరమేను ముఖ్యంగా కొరమేను ఎక్కువ తీసుకుంటుంది.
ఉమ్.
సో దానివల్ల మనకి ఎఫ్సిఆర్ తగ్గడానికి చాలా అవకాశాలు ఉన్నాయన్నమాట.
ఉమ్.
అది
అయితే నవీన్ గారు, పిఎంఎస్ఎస్వై పథకం గురించి, అలాగే పావు ఎకరంలో కొరమేను చేపలు ఎలా వేయాలి, దాని అభివృద్ధి ఎలా ఉంటుంది అనేది?
యా, పిఎంఎస్ఎస్వై స్కీమ్స్లో వచ్చేసరికి మనకి పావు ఎకరంలో వచ్చేసరికి ఒక స్కీమ్ ఉన్నదండి. మనకేంటంటే జనరల్ వాళ్ళకి వచ్చేసరికి ఫార్టీ పర్సెంట్ ఉంది. At the same time S C S C కానీ లేకపోతే ఎస్టీ కానీ లేకపోతే ఫిమేల్స్ కానీ వీళ్ళు వీళ్ళందరికీ వచ్చేసరికి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ సబ్సిడీ అనేది ఉందండి. దీనికి ఏంటంటే ఇది పావు ఎకరంలో వచ్చేసరికి దీన్ని ఒక మినిమం టు మినిమం ఒక షీట్ కల్చర్ వేసుకోవాలి. డిగ్గింగ్ వచ్చేసరికి వన్ మీటర్ డెప్త్ లోపల, one and half meter depth లోపల ఉంటుంది. అట్ the same time ఆ షీటు ఫైవ్ హండ్రెడ్ జిఎస్ఎం మైక్రాన్స్తో ఉండాలి, రెండు ఏరియేటర్లు ఉండాలి, ఒక జనరేటర్ ఉండాలి. అట్ the same time మనకి రెండు ఏరియేటర్లు, ఒక జనరేటర్, ఒక వర్కర్ రూమ్ ఒకటి, at the same time feed room ఒకటి, ఇవి మెయింటైన్ చేయాలండి.
ఓకే.
దీని ఎలిజిబిలిటీ ఏంటంటే మనకేంటంటే మన ల్యాండ్ డాక్యుమెంట్స్ ఇస్తే ఆటోమేటిక్గా మన ల్యాండ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో దాని అప్లికేషన్స్ మనం చేస్తే దీని వర్క్ ఆర్డర్ ప్రాసెస్ ఉంటుందండి. ఈ ప్రాసెస్ నుంచి చేసినప్పుడు రైతుకు కూడా గవర్నమెంట్ చాలా సహకరిస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా మనకి బాగా సహకరించడానికి ఏంటంటే రైతులు కూడా మనకేంటంటే ఆ ఖర్చుతో ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వాళ్ళకి ఆ ఖర్చు అనేది మనకి ఏదైతే ఉందో దాని ఇన్వెస్ట్మెంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఆ ఇన్వెస్ట్మెంట్ రావటం వల్ల రైతుకు కూడా కొంచెం కేంద్రం కూడా మనకి దోహదం చేస్తుందండి.
ఎస్. అయితే నవీన్ గారు, మిగతా చేపల పోషణకి ఈ కొరమేను చేపల పోషణకి మధ్య ఉన్న తేడా ఏంటి? పోషణలో రెండింటికి ఉన్న వ్యత్యాసం ఏంటి?
యా, మిగతా మిగతా చేపలు ఏవైతే ఉన్నాయో తెల్ల చేపలు కానీ లేక శీలావతి కానీ రవ్వు అంటారు, అట్లానే కట్లా కానీ బొచ్చ కానీ ఇట్లాంటి వెరైటీస్ ఏవైతే ఉన్నాయో వీటిల్లో ఎక్కువ దిగుబడులు తీయలేమండి. ఇది ఎందుకు తీయలేదు అంటే అది ఒక ఎకరానికి వచ్చేసరికి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు చేపలు వేస్తాం. ఇది వచ్చేసరికి ఎకరానికి వచ్చేసరికి ఒక పన్నెండు మినిమం టు మినిమం పన్నెండు నుంచి ఇరవై వేలు దాకా మనం వేస్తామంట. లీస్ట్ పన్నెండు వేలు వేస్తాము. మామూలుగా అయితే నార్మల్గా అయితే ఇరవై నాలుగు, అదే షీట్ కల్చర్లో అయితే ఇరవై నాలుగు వేలు దాకా వేస్తాం. సో దీంట్లో వచ్చేసరికి కేజీకి ఇరవై ముప్పై రూపాయలు వేసుకున్నా కానీ దీన్ని దిగుబడులు అనేది ఎక్కువ ఉంటుంది. అదే మనకి తెల్ల చేపలకు వచ్చేసరికి ఒక ఎకరానికి అంత వేసుకోలేము. మనకేంటంటే వాల్యూమ్ అనేది, అదే చెరువు వాల్యూమ్ అనేది తక్కువ ఉంటుంది, దిగుబడులు అనేది ఎక్కువ వస్తుంది. మనకి సక్సెస్ రేట్ అనేది రైతు పరంగా బాగుంటాడు, అట్ the same time చే కొనుక్కునే వాళ్ళు కూడా బాగుంటారు, ఫార్మర్ కాకుండా వినియోగదారుడు కూడా బాగుంటాడండి.
అయితే కొరమేను చేపల పోషణలో ముఖ్యంగా రైతులు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి?
ముఖ్యంగా కొరమేను కల్టివేషన్, అసలు కల్టివేషన్ ప్రాక్టీసెస్ ఏంటంటే మినిమం, అందుకని అంటున్నాను మినిమం టు మినిమం కొంచెం ఒక పావు ఎకరంతో మొదలెట్టి, లేకపోతే లేకపోతే ఒక కొన్ని ట్యాంక్స్ మొదలెట్టినప్పుడు మనకేంటి అసలు దాంట్లో మంచి చెడులు అనేది అర్థమవుతూ ఉంటాయి.
ఓకే.
అప్పుడు అది అర్థమైన తర్వాత మేము చెప్పే అవసరం లేదు, సెకండ్ క్రాప్ నుంచి వాళ్ళే చేసేసుకుంటారు ఈజీగా. అసలు ఏంటి మనకి డిసీజెస్ అంటే ఏంటి, డిసీజెస్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే కొరమేనుకు పదకొండు రకాల రోగాలు ఉన్నాయి.
ఈ పదకొండు రకాల రోగాల్ని మనకు ఐడెంటిఫై చేసి మనకి ఎలా చేసుకోవాలనేది మనం చేసుకోగలిగితే ఇంకా మిగతాది అన్నీ నామినలేనండి.
ఉమ్. ఉమ్.
మిగతాది ఇవన్నీ ఏంటంటే వచ్చినప్పుడు చేప దాని యొక్క బిహేవియర్ డిఫరెన్స్ మనకు చెరు ట్యాంక్లో అయినా కానీ చెరువులో కానీ తెలిసిపోతుంది.
ఓహో.
ఎందుకంటే అన్ని చేపలతో కలిసి ఉండదు అనమాట. అది సపరేట్గా యూనిక్గా ఏంటంటే పక్క కార్నర్కి వచ్చేస్తాయి అనమాట.
ఆహా. ఉమ్.
సో దాన్ని ఐడెంటిఫై చేసినప్పుడు దాన్ని ఇంకా వాటికి ఏంటంటే దాని నుంచి ఇప్పుడు మన కోళ్ళల్లో కానీ ఇప్పుడు చేపల్లో కానీ ఏంటంటే మనకేంటంటే ఒక దానికి వచ్చింది ఇంకో దానికి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి అనమాట.
ఉమ్. ఉమ్.
సో ఈ స్ప్రెడ్ చేయకుండా ఉండాలంటే మనకేంటంటే ఆ ఎఫెక్ట్ కాకుండా ఉండాలని మనం ముందు నుంచే మనం అదే చెప్పిన ప్రివెన్షన్ తీసుకున్నాం అనుకోండి డిసీజెస్ రావు.
ఉమ్.
ప్రివెన్షన్ తీసుకున్నప్పుడే మనకి ఎప్పుడైనా కానీ డిసీజెస్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది.
రైట్. అయితే ఈ చేప పిల్లల ఎంపిక నుండి మార్కెటింగ్ వరకు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
ఫస్ట్ ఎంపికలు ఎప్పుడైనా కానీ ఇయర్లింగ్స్ అనేది తీసుకోవాలండి. Or else minimum to minimum six inch to seven inch ఆ టైంలో ఫస్ట్ నుంచి నేను దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి చెప్పేది అదే అనమాట. కాకపోతే పబ్లిక్ ఏంటంటే ఇమీడియట్గా కావాలని ఉంటారనమాట. కానీ దాన్ని ఆ పిల్ల ఇప్పుడు పెద్ద సైజు పిల్ల కోసం వెయిట్ చేయండి.
ఉమ్.
వెయిట్ చేసినప్పుడు వెయిట్ చేసినా కానీ దాని టైం టేకింగ్ కానీ ఆ డ్యూరబిలిటీ కానీ అది హ్యాచరీ వాడు తలనొప్పి ఉంటుంది, పెంచే పిల్లల్ని పెంచే వాళ్ళ తలనొప్పి ఉంటుంది. అక్కడి నుంచి మీరు చెరువులో వేసుకుంటే సక్సెస్ రేట్స్ అనేది ఎక్కువగా వస్తుంది. Ninety one percent, ninety four percent, ninety five percent success rates ఉంటాయండి. ఇక్కడ అందరూ ఏంటంటే ఫైవ్ ఇంచెస్ అంటే ఫైవ్ ఇంచెస్ అనేది వేసేసుకుంటారు, లేకపోతే టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ వేసుకుంటారు. దానివల్ల సక్సెస్ రేట్స్ తక్కువ ఉంటుంది, ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటారు అన్నమాట. సక్సెస్ రేట్స్ మెయిన్ ఎక్కువ కావాల్సింది ఏంటంటే minimum to minimum big sizes అనేది వేసుకోవాలండి. వేసుకున్నప్పుడే సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానికి ఏంటంటే మీరు నర్సరీ చేసుకుని అది చేయాలంటే మీ మేనేజ్మెంట్ అంత స్కిల్లింగ్ స్కిల్ ఉండదు అనమాట. ఎప్పుడు చిన్న పిల్లల్లోనే అందరూ ఇప్పుడు ఎట్లా ఉందనుకోండి, దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ పోయింది అనుకోండి, లాస్ట్కి వచ్చేసరికి రైతు నష్టపోతాడు. ఎందుకంటే అంత పెట్టుబడి పెట్టి అంత ఖర్చు పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత ఫైనల్గా వచ్చేసరికి దాంట్లో నెంబరింగ్ తగ్గింది అనుకోండి, ఇంత ఒక ఎనిమిది నెలలు నేను పోషించినా కానీ నాకు ఇంతైనా వచ్చింది అనేది వస్తుంది అనమాట.
అదే.
సో అది కాకుండా ముందు నుంచే మనం కొంచెం జాగ్రత్తలు తీసుకుని పెద్ద సైజులు కానీ వేసుకోగలిగితే సక్సెస్ రేట్స్ అనేది ఎక్కువగా ఉంటుందండి.
అయితే ఈ కొరమేను చేప అనేది పిల్లల్ని ఆ, ఎన్ని ఉత్పత్తి చేస్తుంది? ఓ- ఇప్పుడు మీరు సాగు చేస్తున్న ఈ కొరమేను ఏదైతే ఉందో ఒక సంవత్సరానికి ఎన్ని పిల్లల్ని ఉత్పత్తి చేస్తుంది?
ఇక్కడ బ్రీడింగ్ టైప్స్లో వచ్చేసరికి మనకి ఎట్లా అంటే అండి, ఒక ఒక చ ఒక ఒక చేప అంటే ఒక పెయిర్కి వచ్చేసరికి మనకు ఒక ఇరవై వేలు దాకా ఉత్పత్తి చేస్తుందండి. ఇరవై వేల్లో మనకు స ఫైనల్గా సర్వైవాలిటీ అయ్యేది ఒక ఫార్టీ పర్సెంట్ సర్వైవాలిటీ అవుతుంది. సో ఒక ఎనిమిది వేల నుంచి పదివేలు forty to fifty percent survivality అవుతుంది అండి. అంతకన్నా మనకి ఒక పెయిర్ నుంచి మనకు వచ్చే ఉత్పత్తి అయ్యేది ఒక పర్ యానంకి అయితే ఒకటే అనమాట మనకి. దీంట్లో ఏంటంటే మనకి సైజెస్ కూడా ఉంటుందండి.
ఉమ్.
మనకి స్మాల్ సైజు మనకి ఏంటంటే చిన్న సైజులను చేస్తారు. చిన్న సైజుల్లో బ్రీడింగ్ చేసినప్పుడు ఫెయిల్యూర్స్ అండి.
ఎందుకంటే అవతల వాళ్ళకి ఎవరికైతే ఉన్నా కల్చర్ రాదనమాట.
ఆ!
సో ఎందుకంటే ఇప్పుడు దాని గ్రోత్ కానీ పర్ఫార్మెన్స్ అనేది రాదనమాట. ఎందుకంటే చేప ఎదుగుదల కానీ ఫీడ్ ఎక్కువ తింటుంది, మేత ఎక్కువ తిని ఆటోమేటిక్గా హైట్ రాదనమాట. దానికి మినిమం టు మినిమం దానికి ఒక size and brood stock management ఉంటుంది అండి. Two months brood stock management ఉంటుంది. ఆ బ్రూడ్ స్టాక్ మేనేజ్మెంట్ ఆ టూ మంత్స్ చేస్తేనే సక్సెస్ రేట్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట, పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఇది proven with clinical studies, trials కూడా వేసి ఉన్నాయి అనమాట. సో ఆ minimum to minimum brood stock management చేసుకుని చేసినప్పుడు సక్సెస్ రేట్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. అది
రైట్. అయితే మీరు ఎన్ని ఇయర్స్‌గా ఈ కొరమేను ఆహ్, చేపలకి సంబంధించి అవి చేస్తున్నారు కల్చర్?
నేను ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి ఇది.
Eleven years.
Eleven years నుంచి. దాంట్లో two two and half years వరకు నాకు అర్థం చేసుకోవడానికి చాలా టైం తీసేసుకుంది.
Okay. Okay. Time హ్మ్.
ఫస్ట్ ఏంటంటే ఇష్యూస్ ఏంటి, అసలు ఫైండ్ ఏంటి, డిసీజెస్ ఏంటి, డిసీజెస్ని చేయించడానికి మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ల్యాబ్కు పంపించటం, ఇవన్నీ టెస్ట్ చేసుకోవటము, ఏ డిసీజ్ ఐడెంటిఫై చేయటము, ఇవన్నీ చేసుకున్నప్పుడు మనకు అర్థమైంది అనమాట. సో ఏ డిసీజ్కి ఎట్లా ఏ మెడి మెడికేషన్స్ అనేది ఇప్పుడు మాకు చాలా ఈజీ అయిపోయింది తర్వాత.
రైట్. అయితే నవీన్ గారు, ఉప్పు నీటిలో ఎలాంటి చేపలు సర్వైవ్ అవుతాయి? అదేవిధంగా మంచినీటిలో ఎలాంటి చేపలు సర్వైవ్ అవుతాయి?
మంచి మంచి క్వశ్చన్ అడిగారు. ఈ ఉప్పు నీటిని కూడా తట్టుకోవడానికి మన కొరమేను కొంతవరకు తట్టుకుంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
లైక్ దీంట్లో ఉప్పుని కూడా క్యాలిక్యులేట్ చేస్తాం అనమాట. మన నీటిలో మన ప్రతి చాట ఉంటుంది.
హుహు. అర్థమైంది. హ్మ్.
కొన్ని చాట్లు ఇప్పుడు మన కొన్ని ఏరియాలకు వెళ్ళినప్పుడు కొంచెం వాటర్ ఉప్పుగా ఉన్నాయి అంటాం జనరల్గా, బోర్ వాటర్లో కానీ ఏదైనా కానీ.
హ్మ్.
దీంట్లో ఏంటంటే సాల్ట్ సెలినిటీ పర్సంటేజ్ అంటే పీపీఎం కింద క్యాలిక్యులేట్ చేస్తాం అనమాట.
హ్మ్.
అదే కొన్ని చాట్ల వన్ ఉంటుంది, కొన్ని చాట్ టూ ఉంటుంది, కొన్ని త్రీ ఫైవ్ అట్లా ఉంటాయి అనమాట.
హ్మ్.
మన కొరమేను వచ్చేసరికి ఫైవ్ పీపీఎం వరకు అయితే మన సర్వైవల్ అవుతుంది అనమాట.
ఓకే.
ఫైవ్ పీపీఎం వరకు మనకి తీసుకుంటుంది అనమాట.
హ్మ్.
ఈ ఫైవ్ పీపీఎంఏ కాకుండా నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనకి ఉప్పు నీటి అని అన్నారు. ఉప్పు నీటిలో వచ్చేసరికి మనకైతే పండుగప్ప అనేది ఒక చేప ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
సేమ్ మనకి సీబాస్ అంటారు, ఇది ఎక్స్పోర్ట్ వెరైటీ ఆల్సో.
హ్మ్.
ఇది కూడా మనకి ఏంటంటే minimum to minimum three hundred rupees నుంచే రేట్ ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ వన్ కేజీ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ రేట్ ఉంటుంది.
రేట్ ఉంటుంది. హ్మ్.
దీని నుంచి మనకి దీంట్లో ఏంటంటే హైయెస్ట్ ఈల్డింగ్ కూడా ఉంటుందండి.
Okay.
Like three hundred rupees అంటే పర్ కేజీ మనకి ఒక వన్ ఇయర్లోనే అది హైయెస్ట్ గ్రోత్ ఈల్డింగ్ ఉంటుంది. దాన్ని బారాముండి అంటారు సైంటిఫికల్గా.
హ్మ్.
దాన్ని ఆల్మోస్ట్ ఒక వన్ కేజీ ఒక వన్ ఇయర్లో మనకి త్రీ కేజీస్ ఫోర్ కేజీస్ కూడా పెరుగుతుంది. అది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది.
ఓహో!
నెంబరింగ్ డెన్సిటీ కొంచెం తక్కువ వేసుకోవాలి. నెంబరింగ్ డెన్సిటీ వేసుకుని మనం పెంచుకోగలిగితే అది కూడా ఉప్పు నీటి మనకి ఫిఫ్టీన్ ట్వంటీ పీపీటీ కూడా మనకి సర్వైవల్టీ అవుతుంది అనమాట. ఉప్పు శాతం ఇరవై శాతం ఉన్నా కానీ దాంట్లో సర్వైవల్ అవుతుంది. మన కొరమేను వరకు వచ్చేసరికి ఇది మంచినాటి మంచినీటి, కాకపోతే ఉప్పు నీళ్ళు ఉన్నా కానీ మన తెలంగాణలో కొంచెం మనకి అంత ఉప్పు అనేది ఉండదు కాబట్టి మినిమం ఫైవ్ పీపీఎంలో మనకి ఇది అవుతుంది.
ఉండదు. హ్మ్.
ఇక్కడ ఇంకో మ్యాటర్ ఏంటంటే అంటే మనకు కొన్ని ఏరియాలు ఉంటాయి, కొన్ని బోర్ వాటర్ క్వాలిటీ చెక్ చేసుకోవాలి మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అన్నారు కాబట్టి వాటర్ క్వాలిటీ చెక్ చేసుకోవాలి. ఈ వాటర్ క్వాలిటీ చెక్ చేసుకున్నప్పుడు ఏంటంటే వాటర్ క్వాలిటీ పారామీటర్స్ ఏవైతే ఉంటాయో మినిమం టు మినిమం ఫస్ట్ మనకి ఏంటంటే సాయిల్ కానీ వాటర్ కానీ క్వాలిటీ చూసుకోవాలి.
హ్మ్.
ఈ సాయిల్లో కాకుండా సాయిల్ పీహెచ్ కంటెంట్ ఎంత ఉందో చూసుకోవాలి. అట్ the same time మనకి ఏంటంటే ఏమైనా గ్యాసియస్ మనకి టాక్సిక్ లెవెల్స్ ఏమైనా ఉన్నాయా లేదో చూసుకోవాలి. ఇంకోటి వచ్చేసరికి మనకి ఏ, కొన్ని నల్గొండ ఏరియాలు ఉన్నాయి అనుకోండి, దాంట్లో ఫ్లోరైడ్ కంటెంట్స్ ఎక్కువ ఉంటుంది. ఈ ఫ్లోరైడ్ కంటెంట్ ఏరియాలో ఉన్నప్పుడు ఏంటంటే ఫిష్ అనేది అంత బోన్ నారో బోన్ కానీ గ్రోత్ కానీ పర్ఫార్మెన్స్ లో ఉంటుంది అనమాట. సో అదొక కొంచెం అది ఒక ఫ్లోరైడ్ కంటెంట్ ఉందా మాత్రం ఏదైనా ఫిల్టరైజేషన్ యాడ్ చేసుకుని మనం చేసుకోవచ్చు, కల్టివేషన్ కూడా చేసుకోవచ్చు.
రైట్. అయితే నవీన్ గారు, ఇప్పుడు కొరమేను చేపల ఉత్పత్తితో పాటు రొయ్యల పెంపకంలో కూడా అధిక దిగుబడులు సాధించవచ్చా? దాన్ని ఎలా సాగు చేయాలి?
కానీ రొయ్యల దిగుబడిలో అంటే మంచినీటి రొయ్యల వరకు అయితే మన దగ్గర తెలంగాణ ఏరియాలో బాగా చేయొచ్చు, తెలంగాణ కానీ కర్ణాటకలో కానీ బాగా చేయొచ్చండి.
ఉమ్.
ఇక మనకి మిగతా యొక్క వనామీ కానీ ఇవి కానీ అని అంటే సక్సెస్ రేట్స్ అనేది చెప్తున్నారే కానీ నాకు అంత స- చూసిన దాన్ని బట్టి అయితే అంత సర్వైవల్ పర్సంటేజెస్ అయితే అంత అనిపించలేదండి. ఏది మంచినీటి ఏరియాల్లో చేసినప్పుడు అంత ఈల్డింగ్స్ కానీ ఏదైనా కానీ క్రాప్స్ అనేది ఎక్కువ రావట్లేదు.
ఉమ్. ఎక్కువ రావు.
ఒక మంచి ప్లస్ పాయింట్ ఏంటంటే మనకేంటంటే ఆ వైరల్ లోడ్స్ కానీ ఏదైనా కల్టివే కల్టివేషన్ కానీ ఏవైనా కానీ తగ్గించుకోవడానికి యూస్ఫుల్ అనేది మన తెలంగాణ పరిసర ప్రాంతాలు ఏదైతే ఉందో చాలా బెటర్ ఉంటుంది అన్నమాట.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆంధ్ర వచ్చేసరికి మనకి ఏమైపోతుంది అంటే చెరువులు పక్కన కంటిన్యూషన్గా లైన్ లైన్ ఉంటాయి అన్నమాట. సో వైరల్ అనేది లోడ్స్ ఎక్కువ ఉంది ఇప్పుడు, అందుకని అక్కడ క్రాప్ హాలిడేస్ కూడా అనేది స్టార్ట్ చేశారన్నమాట. ఒక ఏరియా అనేది క్రాప్ స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఇంకో ఏరియా వాళ్ళు క్రాప్ ఆపేసేయాలని అన్నట్టు. ఎందుకంటే because success rates అనేది తగ్గిపోయింది అనమాట, ఈల్డింగ్స్ తగ్గినాయి. ఎందుకు తగ్గిపోయినాయంటే ఇది కారణాలు ఏంటంటే వేసిన క్రాప్ వాళ్ళు సక్సెస్ రేట్ ఎక్కువ రానప్పుడు ఆటోమేటిక్గా నష్టపోతారు కాబట్టి క్రాప్ హాలిడేస్ కూడా జరిగింది.
Right, thank you so much Naveen గారు.
Thank you అండి.